జూన్ ఇరవై ఐదులో చాలా పవర్ఫుల్ అమావాస్య రాబోతోంది. ఎందుకంటే జూన్ ఇరవై ఆరు నుంచి varahi అమ్మవారి గుప్త నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీరు చాలా చాలా లక్కీ ఫెలో అనే చెప్పాలి. ఆ రోజు చంద్రుడు గురువుతో మిథున రాశిలో ఉంటాడు. అదే కాకుండా ఆ రోజు మృగశిర నక్షత్రం. మనం ఏదైనా కోరిక కోరుకునేటప్పుడు, మన కలలు నెరవేర్చుకోవాలి అనుకుంటున్నప్పుడు సంకల్ప బలం చెప్పుకునేది మృగశిర నక్షత్రం రోజు అయితే చాలా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. వెంటనే ఆరుద్ర నక్షత్రం, రాహు నక్షత్రం రాబోతోంది. ఇక ఈ ఫలితం వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయట. ఆ రోజు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు లక్ష్మీదేవిని పూజించండి. సంతానం కోసం చూసేవాళ్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్లు, కోర్టు సమస్యలు, వివాదాల్లో ఇబ్బందులు పడుతున్నవారు లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి. ఇంట్లో మనశ్శాంతి లేదు అనుకున్న వాళ్ళు శివుణ్ణి పూజించండి. భార్యాభర్తల మధ్య వివాదాలు, గొడవలు, చికాకులు ఉన్నవాళ్లు కృష్ణుణ్ణి పూజించండి. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు లేదా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు అయితే హనుమంతుణ్ణి పూజించండి.